స్నేహితులందరికీ శుభోదయం. Charu channelకి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుణ్ణి కోరుకుంటూ ఈరోజు బెల్లంతో బిస్కెట్స్ అండి, గోధుమ పిండితో. మొన్న కారం బిస్కెట్స్ చేశాను, ఈరోజు గోధుమ పిండితో బెల్లం వేసి చేస్తున్నాను తీపి బిస్కెట్స్ అండి. దీనికి కావాల్సిన 3 కప్పులు గోధుమ పిండి, అలాగే 3 స్పూన్లు గోధుమ రవ్వని మిక్సీ పట్టేసి ఆ పౌడర్ కూడా దీంట్లో కలిపేసి, ఇంక మిక్సీ పట్టాను 3 స్పూన్లు పౌడరు గోధుమ రవ్వతో పౌడర్లా చేసి 3 స్పూన్లు గోధుమ పిండి వేసి ముప్పావు కప్పు బెల్లం అండి. పాత బెల్లం ఇది మంచిదండి, కాకపోతే కొంచెం నలుపుగా ఉంటాయి బిస్కెట్స్. కలర్తో కాదండి, మనకి ఇక్కడ హెల్తీగా చూసుకోవాలి. చిటికుడు ఉప్పు వేసాను, ముప్పావు కప్పు బెల్లం, చిటికుడు ఉప్పు, కొద్ది నెయ్యి కూడా వేసానండి. ఆ నెయ్యి, ఉప్పు, ఈ బెల్లం ఆ పిండికంతా పట్టేటట్టు కలిపి అప్పుడు కొద్ది కొద్ది వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. మామూలు చల్లని వాటరే వేసి చపాతీ ముద్దలాగా కలిపేసి చిటికుడు ఉప్పు, ముప్పావు కప్పు బెల్లం, 3 కప్పులు గోధుమ పిండి, 3 స్పూన్లు గోధుమ రవ్వని మిక్సీ పట్టి ఆ పౌడర్ వేసాను. అలాగే కొద్దిగా 1 స్పూన్ నెయ్యి, ఈ బెల్లం వేసి నెయ్యి, ఉప్పు ఆ పిండికి అంతటి పట్టే వరకు చేత్తో బాగా కలపాలండి, నీళ్లు పోయకుండా. ఆ పిండంతా బెల్లంకి నెయ్యికి పట్టిన తర్వాత పొడి పొడి తెలుస్తుంది మనకి, చేత్తో ఇలా పట్టుకుంటే పిడికిల్లా వస్తుంది. అప్పుడు కొద్ది కొద్ది వాటర్ వేసి చపాతీ ముద్దలా కలిపి ఒక 20 నిమిషాలు నాననివ్వాలండి. నానిన తర్వాత చపాతీలా చేసి మనకు నచ్చిన ఆకారంలో కట్ చేసుకొని వేయించుకోవాలి. టీతో కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ పిల్లలకి చాలా బాగుంటాయి. గుల్లగా వచ్చాయండి. ఇంకా గుల్లగా అదే కొంచెం మెత్తగా కావాలనుకుంటే సోడా గుండా వేయచ్చు. నేను అయితే వేయలేదు. చూస్తున్నారు కదా, వేయించుకుంటున్నాను వీడియోల మధ్య. కాకపోతే బెల్లం కాకుండా పంచదార వేసుకుంటూ కొంచెం వైటిష్గా గోల్డెన్ బ్రౌన్లో వస్తాయి మనకు. కొంచెం పాత బెల్లం వేగిన తర్వాత కొంచెం డార్క్ బ్రౌన్లో వచ్చాయండి బిస్కెట్స్. అయినా మాడేం కాదు, చాలా బాగుంది టేస్ట్ అయితే. చూడ్డానికి భయం వేసింది తింటే తినలేమేమో అని, అంటే మాడిపోతే తినలేం కదండి. కానీ అసలు మాడంటూ ఏం కాదు, కనిపించడం మాత్రం అలా కనిపించేది. చాలా ఈ రకంగా తీస్తే మెత్తగా ఉందండి. ఒక వాయి అలాగే తీసాను, మెత్తగా ఉన్నాయి. కొంచెం వేగేసరికి బెల్లం కాబట్టి ఇలా తీసాను. కొంచెం వేగిన తర్వాత ఆరే కొలది కొంచెం బ్రౌనిష్ వస్తున్నాయి, చూస్తున్నారు కదా. అదే షుగర్ వేసుకోవచ్చు, లేకపోతే పట్టిక బెల్లం వేసుకోవచ్చు. షుగర్ కన్నా పట్టిక బెల్లం కానీ బెల్లం వేసుకోవచ్చు. పట్టిక బెల్లం వేసుకోవడం మంచిదేనండి, షుగర్ అంత ఎఫెక్ట్ ఉండదు. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. Thank you, thank you so much. Please like చేయండి. అందరూ దొంగాట ఆడుతున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఈ రకంగానే చాలా బాగున్నాయండి.